ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూ లజ్జింపకపోవును. 34వ సంకీర్తన 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే, మీకు సహాయము వచ్చు కొండల తట్టు మీ యొక్క కన్నులను ఎత్తి ప్రభువును తేరిచూచినప్పుడు మీరు పొందుకునేటటువంటి మొదటి ఆశీర్వాదం మీ యొక్క జీవితం ప్రకాశింపబడుటయే. ప్రియులారా, ప్రకాశింపబడిరి అను మాటకు దేవుని యొక్క వెలుగు వారి యొక్క ముఖమునందు ప్రకాశించెను అను అర్థం. అవును, మిమ్ములను ప్రకాశింపజేయు దేవుడు మీకు కలడు. మిమ్ములను తోకగా ఉంచక తలగా ఉంచువాడు కలడు. ప్రియులారా, మనలను క్రింది వారిగా ఉంచక పైవారిగా ఉంచువాడు కలడు. మనలను అంతము వరకు కాపాడువాడు కలడు. ఇదిగో, నా ఎరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను అని ఆయన సెలవిస్తున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన మాటను మనము గమనించినట్లయితే, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చు ప్రతి మనుష్యుని వెలిగించున్నది. అవును ప్రియులారా, ప్రభు మిమ్మలను నిశ్చయముగానే ప్రకాశింపజేస్తాడు. మీరు చేయవలసిందంతా మీకు సహాయము వచ్చేటటువంటి కొండ అయ్యున్న ఆయన వైపు తేరిచూచుటయే. పాత నిబంధనయందు భక్తిగల ప్రతి ఒక్క ఇశ్రాయేలీయుడును తన యొక్క ఆత్మీయ జీవితము ప్రకాశవంతముగాను వెలుగుమయముగాను ఉండుటకు యెరూషలేమునందు గల దేవాలయమునకు తీర్థయాత్రకై వెళ్ళుచుండేడివారు. కారణం, యెరూషలేము దేవాలయమునందు దేవుని యొక్క ప్రసన్నతయు వాగ్దానమును సమృద్ధిగా నిండి ఉండుటను వారు గ్రహించారు. ప్రియులారా, ఈ మందిరమందు చేయబడుతున్న ప్రతి విన్నపముల మీదను నా కన్ను దృష్టి ఉంచబడును, నా చెవులు ఆలకించును అని ప్రభు సొలొమోనుతో కూడా ఒక ఒడంబడిక చేసుకొని ఉన్నాడు. ప్రియులారా, మీరు కూడా ప్రభువును మాత్రమే తేరిచూడవలెను. సహాయము వచ్చు కొండ నుండి ప్రకాశమైన మహిమ మీ తట్టు వస్తుంది. మహిమగల రాజు దైవిక మహిమతో మహిమను పొందునట్లు చేయువాడు. పరిశుద్ధ గ్రంథము సెలవిచ్చున్నది, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించున్నట్లు పురాతనమైన తలుపులారా మిమ్మను లేవనెత్తుకొనుడి అన్న వచనముల ప్రకారం ప్రియులారా, మీ యొక్క జీవితములను ప్రకాశింపజేయవాడు మొదటిగా మిమ్మలను సృజించినవాడు, భూమి ఆకాశములను కలుగజేసినవాడు, సృష్టికర్త అయి ఉన్న ఆయన మిమ్మలను ప్రేమించి పరామర్శించువాడు. రెండవదిగా ఆయన మిమ్మలను వెదికి వచ్చి మీ కొరకు తన్ను తానే అర్పించుకున్నవాడు. కలువరి సిలువలో వెల క్రయమును చెల్లించి మిమ్ములను విమోచించువాడు. మూడవదిగా మిమ్మలను ప్రకాశింపజేయవాడు, పునరుత్థానపు శక్తి మీకు దయచేయవాడు. కాబట్టి ఆయన తట్టు తేరిచూసి ప్రకాశించబడండి. ప్రియులారా, పొద్దుతిరుగుడు పువ్వులను మనము చూసినప్పుడు ఉదయము సూర్యుడు ఉన్న దిశ వైపు ఉంటుంది. సూర్యుడు కదులుతూ మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు ఆ పువ్వు కూడా నేరుగా సూర్యుణ్ణి చూస్తున్నట్లు ఉంటుంది. సాయంకాలం సూర్యుడు అస్తమించినప్పుడు పువ్వులన్నీ కూడా సూర్యుడు అస్తమించిన వైపే తిరిగి ఉంటాయి. ఎంత ఆశ్చర్యం చూశారా? ప్రకృతి ద్వారా దేవుడు ఒక పాఠాన్ని మనకు నేర్పిస్తున్నాడు. అదేమిటంటే, మనము కూడా మారుతున్న లోకము రంగుల వైపు చూడకుండా ప్రభు వైపే చూసి జీవించుటకు నేర్చుకోవాలి. ప్రియులారా, దీన్ని బాగా గ్రహించిన కీర్తనాకారుడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము మీ యొద్ద నుండే వచ్చును అని సెలవిచ్చిన ప్రకారం, అది మాత్రమే కాక ఇంకను తనను తాను తగ్గించుకొని ప్రభువైపు చూసి, దాసుల కన్నులు తన యజమానుని వైపును, దాసి కన్నులు తన యజమానురాలు చేతి తట్టును చూచున్నట్లు మన దేవుడైన యెహోవా కరుణించు వరకు నా కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి అని సెలవిచ్చున్నాడు. ప్రియులారా, ఆయన యొక్క కదలించబడని నిరీక్షణ, నా దేవుణ్ణి చూస్తే నేను ఎన్నడూ సిగ్గుపడను అన్నదే. ప్రియులారా, దేవుణ్ణి చూచుట అంటే ఏమిటి అని మనము ఆలోచన చేసినట్లయితే, ప్రతిరోజు విసుకక నిరీక్షణ కలిగి ప్రార్థించుటనే. అవును, ప్రతిదినము ఉదయాన్నే తెరిచే తాళము చెవిగాను, రాత్రి తలుపు వేసే తాళముగాను రాత్రి ప్రార్థన ఉండాలి. ఈలాగు మనము దేవుణ్ణి చూసినప్పుడల్లా మనము హెచ్చింపబడతాం. ప్రియులారా, దానియేలు సింహాల బోనులో ఉన్నప్పుడు కూడా దేవుని వైపు చూశాడు. 3 పూటలా ప్రార్థిస్తున్నాడు. అందువలన తన జీవితం హెచ్చించబడింది. ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పొద్దుతిరుగుడు పువ్వు వలె మనము కూడా నీతి సూర్యుడైన యేసయ్య వైపు చూద్దాం. అదే మనకు సంరక్షణ. అది మన జీవితమునకు దీవెన తీసుకువచ్చే మార్గం.
ప్రార్థన పైకి వెళుతున్న కొలది దీవెనలు క్రిందికి దిగి వస్తాయి. కాబట్టి ప్రతినిత్యము విసుకక నిరీక్షణ కలిగి ఆయన పాద సన్నిధిలో మోకరించి ప్రార్థించేవారిగా మన జీవితాలు ఉండునట్లుగా అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శక్తి కలిగిన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ శక్తి కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. దేవ, వినిన వాక్యాన్ని బట్టి మీకు వందనాలు. అయ్యా, మేమును నిరీక్షణ కలిగి ప్రార్థించు వారిగా ఉండుటకు మాకు నీ కృపను దయచేయము. దేవా, ఈ రాత్రి ఎంతోమంది నీ బిడ్డలు అనేక విధములైన సమస్యల్లో చిక్కుకుపోయి బాధతో కన్నీరు విడుస్తున్నారు. అయ్యా, వారందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి సమస్యల నుండి విడిపించండి తండ్రి. అయ్యా, ఎంతోమంది బిడ్డలు తమ హృదయములో నెమ్మది లేకుండా ఎన్నో బాధలతో కృంగిపోతున్నారు. అయ్యా, ఈ రాత్రి వారికి నెమ్మదిని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ గొప్ప ఆదరణ ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ కలహాలు, అశాంతి వంటి ప్రతి సమస్యను తొలగించి వేయండి నాయన. అయ్యా, సమస్య వచ్చినప్పుడు మీ వైపు మాత్రమే చూసి మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించేటటువంటి విశ్వాసం, అటువంటి గొప్ప ప్రార్థనా జీవితం కలిగి ఉండేలా మమ్మల్ని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ వాక్యమే బాధలలో మాకు నెమ్మదిని దయచేస్తుంది కాబట్టి ప్రతిదినము క్రమము తప్పకుండా మీ వాక్యాన్ని ధ్యానించి దాని ప్రకారము మా జీవితాలను సరిచేసుకునేటటువంటి కృపను మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితముగాను చేర్చమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, వివిధ విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము పొందులాగన బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచండి. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి బలపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.